Sirikonda మండలం కొండాపూర్ గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేలా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఆరోగ్య బీమా, కిసాన్ యోజన మరియు సుకన్య సమృద్ధి యోజన, జీవన్ జ్యోతి బీమా, సురక్ష బీమా, ఆవాస్ యోజన కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. నిరుద్యోగులైన యువతి యువకులకు సబ్సిడీతో ముద్ర లోన్లు కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కల్పిస్తుందని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి, జిల్లా కార్యదర్శి నకరాజేశ్వర్, మండల అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి, బీసీసీఎల్ జిల్లా కార్యదర్శి రామస్వామి, ఎంపీపీ గద్దె భూమన్న, కొండాపూర్ సర్పంచ్ Ramesh, M P T C Chander, M P D O Lakshmiprasad, bank of Baroda manager Rajasekhar, Srinivas, Sanjeev Reddy, Baburao, Desha Naik, Sandra Shankar, Limbadri Srinivas, senior B J P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పనిచేయలేక, కూలీగా పనిచేయలేక నా సొంత పనులతో నేను నేను బతుకుతున్నాను. దీనికి కారణం మన పిఎంఈజీపీ ప్రోగ్రాం ద్వారా బ్యాంక్ వాళ్ళు సహకారంతో అక్షరాల పది లక్షల రూపాయలు నేను నగదు పొందడం జరిగింది. ఇందులో ఈడిపి ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఎస్సీ ఎస్టీ వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ కూడా నేను పొందడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రాంలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ద్వారా చాలా మంచి ప్రోగ్రాంలు ఉన్నాయి. నేనైతే వాస్తవంగా లబ్ధి పొందడం జరిగింది. ముప్పై ఐదు పర్సెంట్ అంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు నేను నగదుగా పొందడం జరిగింది.
ప్రోగ్రాంలలో ఎన్ని స్కీమ్లలో కూడా భర్తీ చేసుకోవచ్చు. ఒకటే కుటుంబంలో కిసాన్ సమ్మాన్ నిధి ఉండొచ్చు, ఆయుష్మాన్ భారత్ ఉండొచ్చు, ఉజ్వల యోజన ఉండొచ్చు. ఆడపిల్లలు పుడతారు, మన బ్యాంక్ అకౌంట్లు అయితే బ్యాంకర్ గారు ఉన్నారు, ఎంత ఎంత ఇస్తారండి మీరు? ఇంట్రెస్ట్ ఎంత ఇస్తారు? నాకు ఎంత ఇస్తారు? అకౌంట్లు వేసుకుంటే సేవింగ్ బ్యాగ్స్ నాకెంత ఇస్తారు మీరు? జనరల్గా మూడు పర్సెంట్ ఇస్తారు. మనకు అమ్మాయిల అమ్మాయిలు పుట్టినప్పుడు అమ్మాయిల పేరు మీద ఇస్తే ఎనిమిదిన్నర శాతం ఇస్తాడు, మూడింతలు ఎక్కువ. మళ్ళీ ట్యాక్స్ ఉండదు. మళ్ళా మరి నాకేమో మూడు శాతం ఇస్తాడు, మళ్ళీ దాంట్లో ముప్పై పర్సెంట్ ట్యాక్స్ తీసుకుంటాడు, అంటే రెండు శాతమే వస్తుంది నాకు. అమ్మాయిల పేరు మీద నరేంద్ర మోడీ గారు సుకన్య సమృద్ధి యోజన కింద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఎనిమిదిన్నర శాతం వడ్డీ రేట్ ఇస్తాడు. వడ్డీ రేట్ ఇచ్చినాక మళ్ళీ ట్యాక్స్ తీసుకోరు, ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోరు దాని మీద. దయచేసి సుకన్య సమృద్ధి యోజన కూడా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో దయచేసి నమోదు చేసుకోండి. బీమాలు ఎన్ని ఉన్నాయండి? జీవా మాఫ్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ మీద కూడా బ్యాంక్ దగ్గర రూపాయికి తెచ్చుకుంటే అలా ఏడు శాతమే మీరు కడుతున్నారు, ఐదు శాతం నరేంద్ర మోడీ గారు కడుతున్నారు. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు తెలియజేసిండ్రు. ఇది కాకుండా మళ్ళా మన గ్రూప్లకి ఇంకా ఆమ్దాని పెరగాలని ఈ డ్రోన్లు డ్రోన్ స్కీమ్ తీసుకొచ్చారు ప్రధానమంత్రి గారు. డ్రోన్ పెట్టిండ్రా అండి?
ఉందా ఇక్కడ? అది డిస్ప్లే ఉంటుందా ఇప్పుడు? సో ఈ ఆ- ఆ డ్రోన్ పేరు డ్రోన్ దీది అని పెట్టిండు, డ్రోన్ అక్క మోడీ గారు. అది మీ గ్రూప్లకు ఇస్తారు. మీ గ్రూపులు గ్రామ పంచాయతీ ద్వారా రైతుల కిరాయికి ఇస్తారు. ఎకరానికి ఐదు వందల రూపాయలు కిరాయి రైతు కట్టాలి, మన గ్రూప్కి వస్తుంది ఆ ఆమ్దాని. ఒక్క ఎకరానికి డ్రోన్ వాడుకుంటే రైతుకు కూడా దాదాపు వెయ్యి రూపాయలు మిగులుతాయి. ఫర్టిలైజర్ తక్కువ పడుతుంది, యూరియా తక్కువ పడుతుంది, లేబర్ కాస్ట్ రెండు రోజులు అయ్యే పని గంట రెండు గంటలు అయిపోతుంది. రైతుకు కూడా వెయ్యి రూపాయలు బెనిఫిట్ అవుతుంది. మన గ్రూప్ కూడా ప్రతి ఎకరానికి ఐదు రూపాయలు కట్టాలి, సంవత్సరానికి ఇరవై రూపాయలే కట్టాలి. ఇంకోటి ఏమో నాలుగు వందల యాభై రెండు ఫోర్ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలి. ఈ రెండు కడితే నాలుగు లక్షల రూపాయల జీవ జీవిత బీమా యోజన. ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, ఎవరు ఎట్లా ఏవి అఘాయిత్యం జరుగుతున్నది, ప్రాణాలు పోతున్నాయి తెలుస్తలేదు. మా పార్టీ కార్యకర్తలు చాలా మంది పాపం వాళ్ళు బ- బైకుల మీద పోయి యాక్సిడెంట్లు అయ్యి మ- మరణిస్తా ఉంటారు. కాబట్టి ఈ రెండు కుటుంబ సభ్యులు దయచేసి కేవలం ఇరవై రూపాయలు ఒకటి, నాలుగు వందల ముప్పై రూపాయలు ఒకటి సంవత్సరానికి ఇలా నమోదు చేసుకుంటే ఈ నాలుగు లక్షల రూపాయల బీమా రావాలంటే మీకు కనీసం పదివేల రూపాయలు ఉంటుంది బయట.
ఎన్నేళ్ళకో ఎన్నేళ్ళకి సార్?
పదివేల రూపాయలు సంవత్సరానికి ఒకటి కట్టాలి. కాబట్టి ఇది కేవలం నాలుగు వందల యాభై ఆరు రూపాయలకు రెండు వచ్చేస్తున్నాయి. అందరు కూడా గ్రామంలో అందరు కూడా దయచేసి తీసుకోండి దీన్ని. ఏ టైం ఎట్లుంటుందో మనకు తెలియదు.